హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Today morning vlog అండి. ఈరోజు టిఫిన్ అయితే సేమియా చేశాను. హెల్త్ ప్రాబ్లం వల్ల సరిగ్గా ఏం కుక్ చేయలేదు. పిల్లలకు వచ్చేసి ఆనియన్ రైస్ చేశాను లంచ్ బాక్స్లోకి. అలాగే సేమియా చేశాను టిఫిన్ కోసము. 6:30కి అలా లేచానండి. కొంచెం హెల్త్ ప్రాబ్లం అయి మా పిల్లలు కూడా హెల్ప్ చేశారు. కాశ్వీకి ఎగ్ బిర్యానీ చేశాను, ఎగ్ రైస్ అనమాట, ఎగ్ ఫ్రైడ్ రైస్. అది కూడా నేను చేయలేదు, మా హనీ చేసింది. అలాగే పిల్లలు అయితే వెళ్ళిపోయారండి స్కూల్కి.
పోయిందా హోంవర్క్? పొద్దు పొద్దున్నే ఇప్పుడు రాయి.
నేనైతే వీడియో కూడా పెద్దగా షూట్ చేయలేదు. ఇవన్నీ నిద్ర లేచేసి నైట్ హోంవర్క్ కొద్దిగా చేసి ఇప్పుడు చేస్తుంది చూడండి మేడం గారు.
స్కూల్ లేదా? ఫస్ట్ స్నానం చేద్దాం పద. నైట్ ఏం చేస్తా ఉన్నావు?
చదువుకోలే.
ఏమి ఎందుకు చదువుకోవాలా?
ఇప్పుడు చదువుతున్నా, ఇప్పుడు చదువుకుంటున్నా.
నైట్ హోంవర్క్ కంప్లీట్ చేయమన్నా కదా. షార్ప్నర్ ఎరగొట్టినావు.
పోయిందా? దీనిలోనే చేసుకోవాల్సింది.
ఇట్రా కాశ్వి, ఫోటో తీసుకుందాం.
స్నానం అయితే చేపిచ్చేసాను, రెడీ అయిపోయింది. సివిల్ డ్రెస్సేనండి, యూనిఫామ్ వచ్చినంత వరకు. సివిల్ డ్రెస్ ఏమో కానీ యూనిఫామ్ లేకపోతే నాకు ఆ డ్రెస్ వద్దు, ఈ డ్రెస్ వద్దు, కాసేపు లెగ్గిన్ వేసుకుంటా, కాసేపు జీన్స్ వేసుకుంటా, ఫ్రాక్స్ వేసుకుంటానని ఏమని రెడీ చేసేసరికి తల ప్రాణం తోక్కొస్తుంది.
సూపర్ ఉన్నావు కాశ్వి. నీ లంచ్ బ్యాగ్ అన్నీ ఏది?
చూడండి, లంచ్ బ్యాగ్ సపరేట్ అంట, స్కూల్ బ్యాగ్ సపరేట్ అంట.
అయ్యా వాటర్ పోతున్నాయి,
2 బ్యాగ్స్ సర్దేసుకుంది. లంచ్ బ్యాగ్లో కొంచెం పొమోగ్రనేట్, అలాగే
పోతూనే అక్కడ తీసి పెట్టుకో. ఎందుకు పోతున్నాయి? నిన్న పోలేదుగా.
ఇది సరిగ్గా పెట్టలేదు ఇది.
వచ్చేసి ఎగ్ రైస్, వాటర్ బాటిల్ పెట్టేశాను. స్కూల్కి అయితే రెడీ అయిపోయిందండి. ఈరోజు పెద్దగా షూట్ అయితే చేయలేదు వీడియో,
ఇటు మళ్ళు నువ్వు చెప్పు, ఇటు పట్టు,
ఎందుకని ఈజీగా అనిపించింది బాడీ.
ఇటు మళ్ళు. నీ బ్యాంగిల్ చూపినానా
ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లల్ని కొంచెం ముద్దుగా రెడీ చేసుకోవాలనుకుంటారు కదా. నాకు కూడా మా కాశ్వీని రెడీ చేయాలంటే చాలా ఇష్టం అండి. ఇలా సివిల్ డ్రెస్లు వేసినప్పుడు ఎప్పుడు యూనిఫామ్లే కదండి, సో ఇట్లా కొద్దిగా రెడీ చేయడం నాకు చాలా ఇష్టం అనమాట.
కదా, తీసుకో ఇంకా.
రెడీ చేసుకొని నేనైతే చాలా బాగా చూసుకుంటాను.
బాయ్. ఇంకా
బాయ్ మా.
ఇంకో.
చాకీ చాకీ.
ఫ్రూట్స్ పెట్టినా కదా,
మా ఫ్రెండ్స్ ఉన్నారు. చాకీ చాకీ డాడీ టూ ఈ మా, టూ ఈ డాడీ.
3 కదా ఉండేది.
వద్దు మా, టూ
కార్తికేయకు వాడికి కౌశిక్ ఇద్దరు ఇవా. కౌశిక్ బుక్ ఉంది ఇచ్చేసేయి.
టూ ఈ డాడీ, టూ ఈ మా. నేను త్రీ ఇచ్చిన.
ఈ టబ్బు కుర్చీలు ఉన్నాయి చూడండి, ఏవేవో ఆ టబ్బు కుర్చీలు వేసేస్తారు. మా ఇంట్లో ఏదన్నా కనపడలేదంటే టబ్బు కుర్చీ కింద ఉంటాయి అన్నీ. తన థింగ్స్ అన్నీ మనం ఏమైనా కానీ పౌడర్లు కానీ చున్నీలు కానీ అన్నీ కూడా అందులో దూర్చేస్తుంది, రిమోట్స్ కానీ అన్నీ. ప్రతి ఇంట్లో ఇది కామన్ అండి. సో రెడీ అయిపోయింది. స్కూల్ వ్యాన్ వస్తుందని వాళ్ళ డాడీ దించడానికి వెళ్తున్నాడు.
విరిగిపోయింది అని చెప్పింది. బాయ్ కాశ్వి. నెయిల్ పాలిష్ ఆరిపోయిందా? ఆరిపోయిందా? స్లోగా వెళ్ళు.
ఇంక ఇప్పుడు ఉంటుందండి మనకు అస్సలు పని. పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయాక ఇల్లంతా చూడండి గందరగోళంగా ఉంటుంది. సో ఇల్లంతా సర్దుకొని చేసేసరికి ఇంకా చాలా టైం పడుతుంది, హడావిడిగా చేసుకోవాల్సి వస్తుందండి. డైనింగ్ టేబుల్ మీద చూడండి ఎక్కడ ఎక్కడ పడేసిపోతారు. దివాన్ మీద, డైనింగ్ టేబుల్ మీద, టీవీ దగ్గర, కిచెన్ చూడండి అల్లకల్లోలంగా ఉంది. ఇదంతా నీట్గా చేసుకునేసరికి కొంచెం టైం పడుతుంది. అసలు హెల్త్ సహకరించలేదు. కాకపోతే అలా ఉన్నా కానీ చూస్తూ కామ్గా ఉండలేం కదండి, అదొక సమస్య మనకనేది. హౌస్ వైఫ్స్గా ఉన్నా కానీ, వర్కింగ్ ఉమెన్స్ అయినా హౌస్ వైఫ్స్ అయినా ఇద్దరు కూడా బయటికి వెళ్ళేసరికి వర్కింగ్ ఉమెన్స్ అయినా టకటక పనులు చేసుకొని వెళ్ళాలనుకుంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళైతే ఎంత చేసినా పని అనేది తరగదండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే పని చేస్తుంటే వస్తూనే ఉంటుంది. ఇదైతే కామన్ అండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అంతా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు బట్టలు వాషింగ్ మిషన్కి వేస్తున్నాను. అన్ని బెడ్షీట్లు ఉన్నాయండి, బెడ్షీట్లు అన్నీ వాషింగ్ మిషన్కి వేస్తున్నాను. బెడ్షీట్లు వేసేలోపు క్లీన్ చేసుకున్నాను. నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని మాప్ పెట్టేసుకున్నాను. తర్వాత కిచెన్లో కూడా అంట్లన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. ఇది వాషింగ్ మిషన్ బట్టలు వేయకముందే చేసేసుకున్నాను. ఆ వీడియో అయితే షూట్ చేయలేకపోయానండి. నాకు ఈరోజు వీడియో అసలు షూట్ చేయాలనిపించలేదు. కాకపోతే కానీ ఇంకా అలా చేస్తాను. ఇదిగోండి ఇప్పుడు ఇల్లంతా అదే దివాన్ మీద అంతా సర్దేసుకుంటున్నాను. టబ్బు కుర్చీలో దివాన్లో ఈమె బట్టలండి, సివిల్ డ్రెస్ అనేసి ఫ్రాక్ తీయమన్నది, లెగ్గిన్ తీయమన్నది, జీన్స్ తీయమన్నది, అన్నీ తీసిమన్నది. లాస్ట్కి ఒక ఫ్రాక్ మాత్రం వేసుకెళ్ళింది అనమాట. ఫ్యాన్సీ ఫ్రాక్ వేసుకెళ్ళింది. పిల్లలున్న ఇంట్లో ఎప్పుడూ తప్పదండి, ఓపిక ఉండాలి. అందులో నాకు నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు. వాళ్ళతో అయితే కానీ వాళ్ళు వెళ్ళిన దాకా రెండు కాళ్ళు ఒక చోట పెట్టేదానికి అస్సలు టైం ఉండదండి. ఫుల్ బిజీ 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 ఉంటుంది. ఆ టైంలో ఎవరైనా ఫోన్లు చేసినా కానీ లిఫ్ట్ చేయలేము. అసలు చాలా ఇరిటేషన్గా ఉంటుందండి. పిల్లలు వెళ్ళినంతవరకు టెన్షన్. 7:45 కల్లా ముగ్గురు పిల్లలు వెళ్ళాలి. ఈమె 8:45కి వెళ్ళాలండి, చిన్న పాప. సో ఇప్పుడు ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను మొత్తం. పిల్లలు ఉన్నప్పుడైతే కానీ స్కూల్కి వెళ్ళక ముందు అసలు చికాకు చికాకుగా ఉంది ఇల్లంతా. ఇప్పుడైతే చూడండి డైనింగ్ టేబుల్ అంతా క్లీన్ చేసుకున్నా.
అలాగే కిచెన్ కూడా అంతా క్లీన్ చేసేసుకున్నానండి. ఇలా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. తిన్నా తినకపోయినా ఇల్లు నీట్గా ఉంటే చాలా అనిపిస్తుంది. కాకపోతే పిల్లలు ఉన్న ఇంట్లో ఓవర్ క్లీనింగ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయకూడదండి. ఇదైతే నేను చెప్తున్నాను. ఏమంటే మనం చేస్తుంటే వర్క్ వస్తూనే ఉంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. Bye bye.